ఆదోని మిరప మార్కెట్కి ఈరోజు మొత్తం వచ్చిన బస్తాలు వెయ్యిన్ని మూడు వందల ముప్పై, అందులో లాట్లకు ఉంచినవి మూడు వందల ఎనభై ఒకటి. ఈరోజు మన ఆదోని మార్కెట్ యార్డ్లో మిరప మార్కెట్కి క్వింటాల్కి ధర ఎలా వచ్చిందంటే కనిష్ట ధర ఆరు వేలు, మధ్యస్థ ధర పన్నెండు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఇరవై వేలు. ఏ రకాలకి ఎంతెంత ధర వచ్చిందో ఈ వీడియోలో మన రైతన్నలతో మాట్లాడి వివరంగా తెలుసుకుందాం.
నమస్తే.
మీ పేరేమన్నా?
మహాదేవ్
మహాదేవ్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ కగ్గలు.
అన్న, యాభై రేట్ వేసినారు మీరు మిరపలో?
డబల్ ఫైవ్ త్రీ వన్.
ఎన్ని ఎకరాలు వేసారన్నా మీరు?
ఒక నాలుగు ఎకరాలు వేసినాం.
అంటే ఇప్పుడు కొత్తగా ఇక్కడ మార్కెటింగ్ జరుగుతుంది మిరప మార్కెటింగ్, ఇక్కడ మార్కెటింగ్ ఎట్లా జరుగుతుంది?
ఇక్కడ అంటే ఇప్పుడు ఎక్కువ మంది రైతులు ఇక్కడ bydigi గుంటూరుకు పోతున్నారు. ఇక్కడికి రావాలంటే రేట్లు ఎట్లుంటావో ఎట్లేదు అన్నట్ల కొంచెం అనుమానం పడతారు. ఒక్కొక్కరు మూడు సెంచులు నాలుగు సెంచులు వేసుకొని వచ్చి చూస్తున్నారు అనమాట. చూసి కాసి ఆ రేట్లు ఇక్కడ ఏమన్నా సరిపోతే ఒక వెయ్యి రూపాయలు డౌన్ ఉన్నా కానీ వచ్చి ఇక్కడే అమ్ముకుంటారు అనమాట అక్కడ బాడీ ఎక్కువ అవుతుంది అనమాట.
ఉమ్.
అట్లానే ఆలోచన చేస్తుంటారు అనమాట. ఇంకా డెవలప్ అవ్వాలి ఇంకా బాగా
మార్కెటింగ్ బాగా డెవలప్ అయ్యి మన రైతులకు మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలంట
గిట్టుబాటు ధర ఆ, అంతే. ఇంకేమ రేటు ఆ రేటు ఇటు పడుతుంది అంటే ఇక్కడే వస్తారనమాట. అది
అంటే ఇప్పుడు నువ్వు రేట్ చూస్తే ఎట్లుందని చూసుకోపోవడానికి వచ్చినావునా?
ఆ, అంతే.
రైట్ అన్న.
ఆ.
ఈరోజు మన ఆదోని మార్కెట్లో మిరప ధరలు చూసుకున్నట్టయితే bydigi రకానికి కనిష్ట ధర ఐదు వేల నుండి గరిష్ట ధర ఇరవై వేల వరకు పలికింది. కడ్డీ బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ రకానికి నాలుగు వేల వంద నుంచి పన్నెండు వేల ఆరు వందల వరకు పలికింది. తేజ రకం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల నుంచి గరిష్ట ధర పదహైదు వేల ఐదు వందల వరకు పలికింది. లాలి రకం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల యాభై నుంచి పన్నెండు వేల వరకు పలికింది. తేజ తాల్ రకం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల నుండి గరిష్ట ధర పదహారు వేల వంద వరకు పలికింది. సింజెంటా రకం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల నుండి గరిష్ట ధర పదమూడు వేల వరకు పలికింది. దివ్య రకం కనిష్ట ధర నాలుగు వేల వంద నుండి గరిష్ట ధర పద్నాలుగు వేల వరకు పలికింది. డిడి రకం కనిష్ట ధర నాలుగు వేల వంద నుండి గరిష్ట ధర పన్నెండు వేల ఏడు వందల వరకు పలికింది. హనుమాన్ రకం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల నుండి గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల వరకు పలికింది. సిక్స్ ఫోర్ సిక్స్ రకం కనిష్ట ధర నాలుగు వేల నుండి గరిష్ట ధర పదహైదు వేల వరకు పలికింది. పటాస్ రకం కనిష్ట ధర నాలుగు వేల నూట యాభై నుండి గరిష్ట ధర పద్నాలుగు వేల రెండు వందల వరకు పలికింది. అన్నా నమస్తే అన్న.
నమస్కారం.
అన్న మీ పేరన్నా?
మా పేరు గోపాల్
గోపాల్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము దొడ్డంచెరువు నుండి.
అవునా? ఎన్ని ఎన్ని సంచులు వేసుకొచ్చినారు అన్న ఇప్పుడు?
ఓ మూడు బస్తాలు వేసుకోవచ్చు.
మూడు బస్తాలు వేసుకొచ్చారు. ఏ వెరైటీ వేసిండ్రి?
ఈ డబల్ ఫోర్ త్రీ వన్ వేసుకోవచ్చు.
Double five double four three one అన్న ఇప్పుడు ఎంత వచ్చింది మీకు రేట్ ఇక్కడ?
Double four three one. అక్కడ రేట్ వచ్చేసి అక్కడికి ఇక్కడికి చూసుకుంటే ఆ, ఐదు వేలు ఆరు వేలు డిఫరెన్స్ వస్తుంది.
ఇక్కడే తక్కువ ఉందంటారా అంటే ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎంత ఉంది మీకు?
ఇక్కడే తక్కువ ఉంది. ప్రజెంట్ రేటు పదమూడు వేలు నడిచింది ఆ, ఒక వారం కింద నేను అమ్ముకొచ్చినాను ఇరవై బస్తాలు పదహారు వేల ఐదు వందలు బ్యాడీలో.
ఇప్పుడు. అక్కడ ఎంత ఉంది ఈరోజు ఎక్కడ? బ్యాడిగలు అమ్ముకొచ్చారు ఆ.
ఆ,
పదహారు వేల ఐదు వందలు పోయిందా ఉమ్.
పదహారు వేల ఐదు వందలు సేమ్ కాయ.
మరి ఇక్కడ ఎంత తగ్గింది అంటున్నారు
అంటే ఎక్కువ శాతం ఈ మార్కెట్ డెవలప్మెంట్ లేదు ఈ కాయలు వచ్చేవి కూడా రెండు సార్లు స్ప్రే మందు కూడా రావు ఇవి.
ఉమ్. ఉమ్, అవును.
అట్లా ఉంది వ్యవహారం.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు లేదా ఇప్పుడు కాయ తక్కువ ఉందన్నారు కదా రేటు?
ఇంక మళ్ళీ ఇక్కడ నుంచి వేసుకోపోవాలంటే రానికి రెండు వందలు పోనీకి రెండు వందలు మళ్ళీ అక్కడ వేసుకోవాలి అదొక వెయ్యి రూపాయలు వస్తుంది.
ఉమ్.
ఇంకో ఇచ్చినాడికి ఇచ్చి పోవాలి ఇంక తప్పదు ఇంక.
అంతే అంటావా అంటే మళ్ళీ సెకండ్ కోతనా ఫస్ట్ కోతనా ఆ.
ఆ. సెకండ్ కోత ఇది
ఇంకేమని చెప్పాలనుకుంటున్నానా నీ మాటలు ఏమన్నా
ఏం చెప్పేది ఏముంది రేట్లు కొంచెం చూసి పోయిన సంవత్సరం రేట్లు ఉంటాయని ఇచ్చపచ్చ మందులు కొట్టినాము ఒకసారి స్ప్రే చేస్తే రెండు వేలు మూడు వేల రూపాయలు మూడు వేల ఐదు వందలు అవుతుంది ఎకరానికి రెండు సార్లు స్ప్రే చేస్తే రెండు సార్లు స్ప్రే ముందు కూడా రావు అవి క్వింటాల్ కాయలు అంత దిగ్భ్రాంతికి గురయ్యారు రైతులు ఇప్పుడు నేను అమ్మే కాయలే బజార్లో పోయి కొంటే నాకు రెండు వందల యాభై రూపాయలు కిలో కడతారు అవి.
ఉమ్. ఆ. అవునవును ఉమ్, అవును ఉమ్.
నాకు నూట ముప్పై రూపాయలు కిలో పడుతుంది.
అన్నా నమస్తే అన్నా మీ పేరేమన్నా?
నమస్తే. రమేష్ హనుమాపురము
రమేష్, ఎక్కడి నుంచి వచ్చారు? హనుమాపురం. అన్న మీరు ఏ వెరైటీ వేశారన్న ఇప్పుడు?
డబల్ ఫైవ్ త్రీ వన్ వేసినాము.
డబల్ ఫైవ్ త్రీ వన్. ఇప్పుడు ఇక్కడికి ఎన్ని సంచులు తీసుకొచ్చినారు?
ఆరు జంజీలు తెచ్చినాము మనం.
ఇదే ఫస్ట్ కోతనా?
ఇది అంటే తెంపినాము, ఏసీలో పెట్టినాము మొత్తము.
ఏసీలో పెట్టినారు.
పెట్టినాము. ఇంతకు ముందు ఒకసారి అమ్మినాము, ఒక పది క్వింటాలు అమ్మినాము.
ఆ, ఆ.
ఈ వచ్చేసి పదమూడున్నర వేలు పోయింది.
పదమూడున్నర వేలు పోయింది అంటే ఇప్పుడు ఏసీలో ఎందుకు పెట్టినావు నువ్వు?
అవును. రేట్లు ఏందని పెట్టినాము మనం.
రేట్ లేని దానికి పెట్టినావు అంటే ఇప్పుడు దాన్ని ఏమైనా మళ్ళీ తీయాలనుకుంటున్నావా ఏమన్నా?
పెట్టినాము. తీయాలనుకున్నాము. రేపు మాకు జాతర అయిపోతారు తీయాలనుకున్నాము ఇరవై ఆరో తారీఖు జాతర ఉంది, అది అయిపోయిన తర్వాత రేట్ ఎక్కువ అని చెప్పినారు మాట రైతులు.
ఆ. అంటే మీకు ఎ- మీ ఎవరి ద్వారా తెలిసింది మీకు రేట్ పెరుగుతుందని?
అంటే ఇట్లా అంగడి వాళ్ళు చెప్తున్నారు అనమాట. అందుకనే అమ్మ పెట్టుదాం ఒక నెల అని ఊరుకున్నాము. ఈ ప్రజెంట్కి ఇప్పుడు ఒక ఆరు సెంట్లు ఇక్కడ వేసుకొచ్చినాము ఎందుకు మొన్న సంక్రాంతి మూడు రోజులు బంద్ ఉంది కదా రేట్ ఏమో ఎక్కిదే ఎక్కిందేమో అని తెచ్చినాము ఇప్పుడు ఇంకా తెలియలేదు మనకు రేటు రాసుకొని పోయినారు.
అంటే ఆరు సంచులు వేసుకొచ్చినారు. ఇప్పుడు ఇక్కడ ఎంత? ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీ ఇక్కడ ఎంత ఎంత రావచ్చు అనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ అదే మనకు పద్నాలుగు పదహైదు వచ్చినా కానీ మనకు బాగుంటుంది అనుకున్నాము. ఈ రోజు అంటే గుంటూరులో పదహైదున్నర పోయింది. దానికి దీనికి ఒక వెయిట్ డిఫరెన్స్ కానీ ఇస్తాం అనుకున్నాము. మనకి అక్కడ ఛార్జీలు పడతావు కదా.
ఆ. అన్న నమస్తే.
నమస్కారం అన్న హరికృష్ణ.
అన్న మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
కురుకుంద గ్రామం.
ఈ సంచులు మీవే కదా?
అవు మావేనా.
వెరైటీ ఏదనేది?
రవిశీడు.
రవి సీడా. ఇప్పుడు ఎంత ఇచ్చినారు ఇక్కడ? టెండరింగ్ అయిపోయింది కదా, రేట్ ఎంత ఇచ్చారు ఇప్పుడు దీనికి?
పదివేలు ఇస్తున్నారన్న.
పదివేల? ఇది మరి మంచి రేట్ అన్న నీకు?
ఏం రేట్ అయినా పదివేలకి ఏడుది వస్తుంది, ఏడిది రాదు.
రాదంట
ముందులో క- పెట్టుబడికి కానీ రాదు అది. ముందులకు కానీ రాదు.
అంటే ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావు అన్న, పదివేలు అయితే గిట్టదు అంటున్నావు కదా మరి ఈ సరుకుని ఇక్కడ అమ్మేసి పోదాం అనుకుంటున్నావా?
గిట్టదని లేదన్నా ఓ టైం వస్తే ఏమన్నా అట్లా ఏసీలో పెట్టుకుంటాము, లేకుంటే రిటర్న్ వేసుకోదాం అనుకున్నాం.
రిటర్న్ వేసుకో. మరి తర్వాత ఎక్కడ సేల్ చేస్తారు దీన్ని?
బ్యాడిగి పోవాలనుకున్నాం.
bydigi. ఇప్పుడు నీకు ఇప్పుడు ఈడ వద్దంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి bydigi పోతే అక్కడ ఎంత రేట్ వస్తుంది అనుకుంటున్నావు?
అదే పద్నాలుగు నుంచి పదహైదు పదహారు వరకు పోవచ్చు అనుకున్నాం. వీడికన్నా కొద్దిగా బెస్ట్ అనుకున్నాం అంతే.
అవునా? అంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పడతాయి కదా?
అదేనా ఎంతైతే మా క్యాజువల్గా అంటే బస్తాకి నూరు రూపాయలు తీసుకుంటారు.
ఉమ్.
మరి ఇక్కడ ఇక్కడికి వచ్చినా కూడా మేము సపరేట్ ఆటో తీసుకొచ్చినాము ఏడు వందలు బాడికి నాలుగు సంచులకి ఏడు వందలు బాడికి పెట్టి ఇచ్చినాము దానికి తగినంత రేట్ అన్న పోవాలి కదా దానికోసం గిట్టుదని దానికి రిటర్న్ వేసుకోవాలి మనం.
ఉమ్. ఉమ్. అవునవును పదివేలు అంటే నీకు గిట్టదు అంటారు రైట్ ఓకే అన్న.
అన్న నమస్తే మీ పేరునా?
నమస్తే సార్. వీరేష్ సార్.
వీరేష్ అన్న, మీరు ఇప్పుడు ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
ఇప్పుడు రెండు వేసుకొచ్చినాను
రెండు సంచులా? ఏ రకం?
వెయ్యి ఎనభై ఒకటి వేసుకొచ్చినాను ఆ, ఆ.
వన్ జీరో ఎయిట్ వన్. ఎంత పోయిందన్న రేట్ ఇప్పుడు?
పన్నెండు వేలు పోయింది.
పన్నెండు వేలు. అన్న ఇప్పుడు మీరు ఇక్కడ అమ్మాలనుకుంటున్నారు లేదా?
ఇంక ఇచ్చేస్తాను ఇంకా రెండే ఉన్నావు కదా.
ఆ,
ఒక పదహైదు రోజుల కింద అమ్ముకొచ్చిన కర్ణాటకలో ఒక పదమూడు వేలు పోయింది.
bydigi లో?
కర్ణ చిన్నూరు చిన్నూరు.
చిన్నూరులో పోయి వచ్చినారు పదమూడు వేలు పైన అదే రకమే?
పదమూడు అదే రకం.
ఇక్కడ ఎంత అంటున్నారు?
పన్నెండు వేలు పోయినాయి.
పన్నెండు వేల రూపాయలు తక్కువ.
ఆ.
మరి ఇచ్చేయాలనుకుంటున్నారా రైట్ అన్న థ్యాంక్ యూ సో much అంతే అన్న నమస్తే మీ పేరేమన్నా?
ఇంక చేయాలనుకున్నాను ఇంకా ఇంకేం చేస్తాను ఇంకా?
మల్లికార్జున్
మల్లికార్జున. ఎక్కడి నుంచి వచ్చారు?
కుంటున్నావు.
ఉంటున్నాను అన్న ఇప్పుడు ఎన్ని సంచులు వేసుకొచ్చారు మీరు ఇక్కడికి?
పది సంచులు వేసుకోవచ్చు.
ఆ, అన్న ఏ వెరైటీ వేసిండ్రు మీరు?
సోనా సోనా.
సోనా అన్న ఇప్పుడు మీకు ఇక్కడ ఇంత రే ఇప్పుడు రేట్ ఎట్లా వచ్చింది ఇప్పుడు దిగు ఇక్కడ?
తొమ్మిదిన్నర వచ్చేది.
తొమ్మిదిన్నర వేలు అంటే ఇంతకంటే మంచి రేట్ వస్తుందేమో అనుకేంట్రా?
ఇంక ఏముండే అంతకే పోలే అంతే.
Right thank you so much అన్న ఇప్పుడు మీరు మార్కెట్ తెచ్చినారు కదా, ఏ రకం తెచ్చింది?
Double three five one.
Double five three one.
Double three one
ఇప్పుడు ఎంత వచ్చిందన్న మీకు రేట్ ఇక్కడ?
తొమ్మిది వేల ఆరు వందలు రాసినారు. కనీసం అవి ఒక పదమూడున్నర పద్నాలుగు వేలన్నా పోవాల. అట్లా వచ్చేసి చాలా డిఫరెన్స్ రాసినారు.
చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఇక్కడ ఆధునిక మార్కెట్ యార్డ్లో మిర్చి మార్కెటింగ్లో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతు దగ్గర మాట్లాడాము, అందరి దగ్గర మాట్లాడాము. వాళ్ళు ఏ విధమైన వెరైటీ తెచ్చారు, వాళ్ళకి ఎంత గిట్టుబాటు ధర వచ్చింది అనేది కూడా మనం తెలుసుకున్నాము. కానీ ఇంకొకటి ఏమిటంటే మనం ప్రస్తుతం అంటే ఇంతకుముందు చేసిన వీడియోల్లో కూడా మనం చూసాము, మన మిర్చి మార్కెట్ అనేది చాలా డౌన్ఫాల్ ఉంది. మన bydigi లో కూడా అలానే డౌన్ఫాల్ ఉంది, ఇక్కడ కూడా అదే పరిస్థితిలోనే డౌన్ఫాల్ ఉంది. మరిన్ని రేట్ల గురించి కానీ ఇంకో ఇంకొన్ని విషయాల గురించి కానీ తెలియజేస్తాము. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.